AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని సబ్ డివిజనల్ పోలీస్ కార్యాలయంలో డిఎస్పీ కొలికపూడి ప్రమోద్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డిఎస్పీ ప్రమోద్ మాట్లాడుతూ చాగల్మర్రి టౌన్ నందు IPL క్రికెట్ బెట్టింగ్ను నిర్వహించే వారిని అరెస్టు చేసినట్లు తెలిపారు. శుక్రవారం సాయంత్రం చాగలమర్రి నుండి మల్లెవేములకు వెళ్ళు దారిలో ఫ్లైఓవర్ పక్కన ఉన్న బహిరంగ ప్రదేశంలో ఐదుగురు వ్యక్తులు Royal Challengers Bengaluru versus Sunrisers Hyderabad మధ్య జరుగుతున్న IPL మ్యాచ్లో చాగల్మర్రికి చెందిన ఖాజీ మహమ్మద్ రఫీ, మద్దిలేటి రెడ్డి, చాకలి హరికృష్ణ, బుగ్గ బాబా ఫక్రుద్దీన్, షేక్ షరీఫ్లు బెట్టింగ్ ఆడుతుండగా రాబడిన సమాచారం మేరకు డిఎస్పీ ప్రమోద్ ఉత్తర్వుల మేరకు ఆళ్లగడ్డ రూరల్ సీఐ మురళీధర్ రెడ్డి పర్యవేక్షణలో చాగలమర్రి ఎస్ఐ సురేష్ మరియు వారి సిబ్బంది రైడ్ నిర్వహించి cricketbetting ఆడుతున్న ఆ ఐదుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి రెండు లక్షల ఆరు వేల రూపాయల నగదును, నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. అరెస్టు చేసిన ఐదుగురు వ్యక్తులపైన గేమింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగిందని డిఎస్పీ ప్రమోద్ తెలిపారు. ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించిన చాగలమర్రి ఎస్ఐ సురేష్ మరియు వారి సిబ్బందిని నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా అభినందించడం జరిగిందని డిఎస్పీ ప్రమోద్ తెలిపారు. ఆన్లైన్ ద్వారా, యాప్స్ ద్వారా, వెబ్సైట్ల ద్వారా క్రికెట్ బెట్టింగ్లు ఆడితే టెక్నాలజీ ద్వారా తమకు తెలుస్తుందని, క్రికెట్ బెట్టింగ్ల జోలికి వెళ్తే కఠిన చర్యలు తప్పవని డిఎస్పీ ప్రమోద్ హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో D S P Kolikapudi Pramod, Allagadda rural C I Muralidhar Reddy, Chagalamarri S I సురేష్లు పాల్గొన్నారు.
ప్రెస్ నోట్ ఇచ్చేస్తున్నాను. ఓకే.
నమస్కారం. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా గారి ఆదేశాల మేరకు మనం ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పరిధిలో ఎవరైతే ఈ cricketbetting కండక్ట్ చేస్తున్నారో వీళ్ళందరిపైన ప్రత్యేక నిఘా పెట్టి రైడ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మనకి Royal Challengers Bengaluru versus Sunrisers Hyderabad match జరుగుతున్న నేపథ్యంలో ఈ చాగలమర్రి దగ్గర ఉన్న మల్లెవేముల వెళ్ళే దారిలో పక్కనున్న ఫ్లైఓవర్ దగ్గర cricketbetting ఆడుతున్నారని పక్కా ఇన్ఫర్మేషన్తో ఈరోజు ఆళ్లగడ్డ రూరల్ పోలీస్ రైడ్ చేసి ఒక ఐదుగురిని పట్టుకోవడం జరిగింది. లైవ్లో వాళ్ళ దగ్గర నుంచి ఒక two lakh six thousand cash మరియు ఒక ఫోర్ మొబైల్స్ మనం సీజ్ చేశాము. వీళ్ళందరిపైన మనం cricketbetting ఆడినందుకు కేసు పెట్టి వీళ్ళందరినీ ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నంద్యాల జిల్లా పోలీస్ తరఫున మేము తెలియజేసేది ఏమంటే, ఎవరైతే ఈ cricketbetting కండక్ట్ చేసే వాళ్ళు, cricketbetting ఆడే వాళ్ళకి it's really a strict warning. మీరు ఫిజికల్గా ఆడినా, యాప్స్లో ఆడినా, వెబ్సైట్స్లో ఆడినా, ఐపీ అడ్రస్ను మాస్క్ చేసినా కానీ మేము పట్టుకుంటాము. We have the technology. So నంద్యాల జిల్లా పోలీస్ నుంచి it's an appeal for youth and everyone, stay away from this cricket betting and stay away from gambling. Thank you. Firstly, Allagadda police తరఫున we really appreciate efforts of C I Allagadda rural and S I Chagalamarri. ఈరోజు వాళ్ళు ఈ రైడ్ కండక్ట్ చేసి వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి గుడ్ వర్క్ గాను రివార్డ్స్ కూడా మనం పోలీస్ తరఫు నుంచి పెట్టడం జరుగుతుంది. Thank you.